Hello everyone. Welcome to my channel M N T Kids Videos. పురాతన కాలంలో ఒక చిన్న ఊరిలో Rajesh అనే బాలుడు తన తండ్రితో కలిసి ఉండేవాడు. అతని తండ్రి ఒక వడ్రంగి వృత్తికి చెందిన కూలి. వాళ్లకు సొంతంగా భూమీ లేదు, డబ్బూ లేదు, ఒక పాత గుడిసెలో ఉండేవారు. కాని Rajesh చాలా మంచివాడు, వినయవంతుడు, సహాయస్వభావం కలిగినవాడు. ప్రతిరోజూ Rajesh తన తండ్రితో అడవిలోకి వెళ్లి చెట్లను కట్ చేసి వాటిని ఊర్లో అమ్మి కొంచెం డబ్బు సంపాదించేవారు. అలా ఓ రోజు అడవిలో పనిచేసిన తర్వాత Rajesh కొంచెం అలసిపోయి ఓ పెద్ద చెట్టుకొమ్మపై కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నాడు. అప్పుడు ఒక్కసారిగా ఒక చిన్న స్వరం వినిపించింది. దయచేసి నాకు సహాయం చేయండి. Rajesh ఆశ్చర్యంగా చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. మళ్ళీ అదే స్వరం. ఇక్కడ నాకు సహాయం చేయండి. ఈసారి అది చాలా స్పష్టంగా వినిపించింది. Rajesh జాగ్రత్తగా పెద్ద చెట్టుకొమ్మలో ఉన్న ఓ చిన్న రంధ్రాన్ని పరిశీలించాడు. అందులో ఏముందో అని చూడటానికి లోపల చూశాడు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అందులో ఒక చిన్న ఫెయిరీ ఉంది. ఆ ఫెయిరీ అతని వైపు చూస్తూ ఏడుస్తూ ఇలా అంది. దయచేసి నన్ను బయటికి తీయండి. నాకు ఓ దుష్ట మంత్రిని శాపం వేసింది. ఇక్కడ నుంచి తప్పించుకోలేకపోతున్నాను. Rajesh తన చేతిని లోపల పెట్టి ఆ చిన్న ఫెయిరీను నెమ్మదిగా తీసి బయటికి తెచ్చాడు. ఫెయిరీ వెలుగులతో మెరిసిపోతూ చిరునవ్వుతో ఇలా అంది. నన్ను రక్షించినందుకు నీకు ఎంతో కృతజ్ఞతలు Rajesh. నన్ను శాపం నుండి విముక్తి చేశావు. నువ్వు చాలా మంచి మనిషివి. నీకు నేను ఏం చేయగలను చెప్పు. Rajesh ఆశ్చర్యంతో నెమ్మదిగా చెప్పాడు. పెద్దమ్మ, మా ఇంట్లో పరిస్థితి బాగా లేదు. మా తండ్రి రోజంతా కష్టపడతారు, కానీ సరిపడా తిండి కూడా దొరకడం లేదు. నాకు చదువు కూడా ఆపాల్సి వచ్చింది. ఫెయిరీ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. నీ దయ, నీ మంచితనానికి ఇది చిన్న ప్రతిఫలం మాత్రమే Rajesh. అంతే, ఫెయిరీ ఒక ప్రకాశవంతమైన వెలుగులో మాయమైంది. సాయంకాలం Rajesh మరియు అతని తండ్రి అడవి నుండి తిరిగి తమ ఊరికి వచ్చారు. వాళ్ల పాత గుడిసె ఇప్పుడు ఒక పెద్ద మహల్ అయిపోయింది. వెండి తలుపులు, అందమైన తోటలు, మనోహరమైన పక్షుల గానాలు వినిపిస్తున్నాయి. చుట్టూ పొరుగువాళ్లు ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఇది Rajesh ఇల్లా? ఎప్పుడలా అయింది? Rajesh తండ్రి ఆ మాయను చూస్తూ నమ్మలేకపోయాడు. అప్పుడే Rajesh పైకి ఆకాశంలోకి చూసి ఆనందంతో ఇలా నవ్వుతూ అన్నాడు. పెద్దమ్మ ఫెయిరీ, నీ దయ ఎన్నటికీ మరిచిపోలేను. అక్కడ నుండి Rajesh జీవితమంతా మారిపోయింది.
ఇప్పుడు అతను చదువుతాడు, తన తండ్రిని కూడా విశ్రాంతి తీసుకునేలా చేశాడు. మిగతా పేదవాళ్లకి కూడా సహాయం చేస్తూ ఫెయిరీ చెప్పిన దయా మార్గాన్ని అనుసరించాడు. నీతి: మంచి మనసుతో చేసిన సహాయం ఎప్పుడూ వ్యర్థం కాదు. దయతో మంచి పని చేసే వాళ్లు దేవుడితో సమానం.